ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదు వెనిజువేలాకు చెందిన మరియా కొరీనా మచాడోకు వరించింది. ఈ విషయాన్ని నార్వే అకాడమీ ప్రకటించింది. ప్రజల హక్కుల కోసం పోరాడినందుకు గాను ఆమెను ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసినట్లు వెల్లడించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదు వెనుజువేలాకు చెందిన మరియా కొరీనా మచాడోను వరించింది. ఈ విషయాన్ని నార్వే అకాడమీ ప్రకటించింది. ప్రజల హక్కుల కోసం పోరాడినందుకు గాను ఆమెను ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసినట్లు వెల్లడించింది. అయితే ఈ అత్యున్నత పురస్కారం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం దక్కలేదు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, నోబెల్ శాంతి బహుమతి కోసం చివరి వరకు ట్రంప్ ఎన్నో ప్రయత్నాలు చేశారు, బట్ కానీ ఆ అదృష్టం మరియాకి దక్కింది. సో ఇప్పుడు ఎలా ఉంది అక్కడంతా పరిస్థితి?
అంటే ప్రతిభ, ట్రంప్ కి నోబెల్ వస్తుంది అని కొంతమంది, రాకపోవచ్చు అని కొంతమంది ఊహాగానాలు గత కొద్ది వారాలుగా వినిపిస్తున్నాయి. దీనికోసం ట్రంప్ చాలా ట్రై చేశాడు. కానీ ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదుకి మరియా కొరీనా మచాడోకు దక్కింది. ఈ విషయాన్ని నార్వే నోబెల్ కమిటీ ప్రకటించింది. ఈవిడ వెనిజులాకు చెందిన ప్రజాస్వామిక ప్రజాస్వామిక హక్కుల కోసం పోరాడినందుకు గానీ ఈమెకి పురస్కారం ఇచ్చారు. దీనికోసం ట్రంప్ చాలా ప్రయత్నాలు చేశారు. కానీ విఫలమయ్యారు. ఆ, నిజానికి ట్రంప్ నేను ఏడెనిమిది యుద్ధాలు ఆపాను కాబట్టి నన్ను మించిన వాళ్ళు లేరు, నాకు తప్ప అసలు నోబెల్ కి నోబెల్ అవార్డు ఇవ్వడానికి ఎవరికి అర్హత ఉంది నోబెల్ అవార్డు తీసుకోవడానికి అని కొంతకాలంగా స్టేట్మెంట్ స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చారు. రీసెంట్ గా వైట్ హౌస్ కూడా మిస్టర్ పీస్ ప్రెసిడెంట్ అని చెప్పి ట్రంప్ ఒక ట్యాగ్ తగిలించింది. అంటే ఇంకా ట్రంప్ నోబెల్ ఇవ్వాల్సిందే అన్నట్టుగా వైట్ హౌస్ చేసిన ప్రకటన కూడా ఉంది. కానీ నోబెల్ కి ట్రంప్ ఎన్ని ఆశలు పెట్టుకున్నా నోబెల్ దక్కలేదు. తన వల్లే పలు దేశాల మధ్య జరుగుతున్న ఘర్షణ లాగా అని ఒకటే ప్రకటించుకున్నాడు. ఆ అదే టైంలో కొద్దిసేపట్లో నోబెల్ శాంతి బహుమతి ప్రకటన ఉంది అనగా రష్యా కీలకమైన ప్రకటన కూడా చేసింది. ఆ ట్రంప్ అభ్యర్థిత్వానికి మద్దతు ఇస్తున్నట్టు వెల్లడించింది. ఇది చాలా స్ట్రేంజ్ థింగ్. రష్యా మద్దతు ప్రకటించటము, పాకిస్తాన్ పాకిస్తాన్ తో పాటు ఇజ్రాయెల్ ఇట్లా చాలా దేశాలు ట్రంప్ కి మద్దతుగా ప్రకటనలు చేశాయి. ట్రంప్ కు మద్దతుగా రష్యా కార్యాలయం ఉక్రెయిన్ తో జరుగుతున్న యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు గాను మేము సపోర్ట్ చేస్తున్నామన్నారు. కానీ నోబెల్ శాంతి బహుమతి ఆ ఇదే టైంలో ట్రంప్ కూడా ఒక ప్రకటన చేశాడు. ఆ ఏది ఏకంగా నోబెల్ శాంతి బహుమతి ఇచ్చే కమిటీని టార్గెట్ చేస్తూ కొన్ని కామెంట్స్ చేశాడు. ఆయన కార్యవర్గం శాంతి బహుమతి కోసం లాబింగ్ ని కూడా స్పీడప్ చేసింది. ఈ టైంలో నోబెల్ కమిటీ ఒక రెస్పాన్స్ ఇచ్చింది. ఏంటంటే ప్రతి నామినీకి ప్రత్యేకమైన అర్హతలు ఉన్నాయి, మీడియా లేదా బహిరంగ ప్రచారాలు మాపై ఎట్లాంటి ప్రభావం చూపవు అని కూడా వాళ్ళు ప్రకటించారు. అంటే గతంలో ఎప్పుడు నోబెల్ పీస్ ప్రైజ్ గురించి ఇంత హైప్ రాలేదు, ఎవరికి వస్తుంది ఎవరికి రాలేదు ఎవరికి రాదు అనే దాని గురించి ఇన్ని స్పెక్యులేషన్స్ గతంలో ఎప్పుడు ఆ వినిపించలేదు. మొదటిసారి ట్రంప్ ఈ పోటీలో ఉండటము, తనకే రావాలి నాకు తప్ప ఇంకెవరికి ఎలిజిబిలిటీ ఉంది అనే స్థాయిలో ఆ ప్రకటనలు చేయడం మూలంగా దీనికి ఇంత హైప్ వచ్చింది. కానీ చివరికి ట్రంప్ కి ఆ, ఇది దక్కలేదు. అయితే రీసెంట్ గా వైట్ హౌస్ కి ఆ ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహు వెళ్లి కూడా నోబెల్ నామినేషన్ ని డైరెక్ట్ గా ట్రంప్ చేతికే ఇచ్చారు. ట్రంప్ నోబెల్ కి అర్హుడైతే ఈ పోస్టులు రీట్వీట్ చేయండి అంటూ ఆయన కొడుకు కూడా ఎక్స్ లో తన ఫాలోవర్లను కోరాడు. సో ఇట్లా ప్రపంచంలో అనేక దేశాల నుంచి ఆ దేశాల ప్రైమ్ మినిస్టర్స్ కానీ ఆ దేశాలు కానీ ట్రంప్ ని ఇంత ముందుకి నెట్టినప్పటికీ ట్రంప్ కే వస్తుంది వస్తుంది అని ప్రకటనలు చేసినప్పటికీ ఆఖరికి ట్రంప్ కూడా నాకే రావాలి అని చెప్పుకున్నప్పటికీ ఆ ట్రంప్ కి ఆశాభంగమే మిగిలింది. ఆ సో అది ప్రతిభ.
కిరణ్, ఒకవైపు మనం చూసుకుంటే తనని తాను శాంతి దూతగా ప్రకటించుకున్నటువంటి ట్రంప్, ఇటువైపు చూసుకుంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం కానీ, రష్యా ఉక్రెయిన్ యుద్ధం కానీ, హమాస్ యుద్ధాన్ని కూడా ఆపింది తనే అని ప్రకటించుకున్నటువంటి ట్రంప్ని ఇప్పుడు నోబెల్ బహుమతి వరించలేదు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే అమెరికా కల్చర్ లోనే యుద్ధాలను మొదలు పెట్టడం, యుద్ధాలను ఆపటం అనేది ఉంది. ఏ అమెరికా ప్రెసిడెంట్ అయినా అసలు అమెరికా ప్రపంచంలో జరిగిన అనేక యుద్ధాలకు కారణం గత కొద్ది దశాబ్దాలుగా ఆ దేశాలను అస్థిరపరిచి తనకు అనుకూలంగా లేని వాళ్ళని దింపేసి అక్కడ స్థానిక ముఠాలను ఎగదోసి యుద్ధాలకు ఆ అంతర్యుద్ధాలకు కారణంగా మారి ఆ తర్వాత వాళ్లే తను తమకు అనుగుణమైన ఈక్వేషన్ ని ఆ దేశంలో తీసుకొచ్చి తమకు అనుకూలమైన ప్రభుత్వాలను నెలకొల్పి మేము ఇప్పుడు శాంతిని ఆ అక్కడ స్థాపించగలిగామని చెప్పుకోవటం అమెరికాకి మొదటి నుంచి ఉన్న అలవాటు. ట్రంప్ కూడా అదే పని చేశాడు. ఆ గత కొన్నేళ్లుగా సిరియాలో కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇప్పుడు గాజాలో అంతెందుకు, గాజాలో జరుగుతున్న పరిణామాలకు ట్రంప్ ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా కారకుడనే చెప్పాలి. ఇంతకు ముందున్న బైడెన్ కూడా కారకుడనే చెప్పాలి. ఎందుకంటే బిలియన్ డాలర్ల డబ్బులు ఇచ్చి ఆ వీళ్ళు దేశాలతో యుద్ధాలు చేయించడం అలవాటు. కాబట్టి నేను ఇన్ని యుద్ధాలు ఆపాను అని ట్రంప్ చెప్పుకున్నంత మాత్రాన నార్వే నోబెల్ కమిటీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది అని కానీ లేకపోతే దాన్ని అంగీకరిస్తుందని కానీ అనుకోలేము. వాళ్ళు చాలా నిష్పక్షపాతంగా పారదర్శకంగా ఈ నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఆపరేషన్ సింధూర్ విషయానికి వస్తే దీని గురించి భారత్ చాలా స్పష్టంగా ట్రంప్ వ్యాఖ్యల్ని ఖండించింది. ఈ యుద్ధంలో మరో దేశం యుద్ధాన్ని ఆపడంలో మరో దేశం పాత్ర లేదు, ఇది కేవలం పాకిస్తాన్ మమ్మల్ని బతిమాలటం వల్ల మాత్రమే యుద్ధాన్ని ఆపామని భారత్ అనేక వేదికలపై చాలా స్పష్టంగా చెప్పింది. ప్రధానితో పాటు మన సైన్యాధికారులు కూడా దీని గురించి ప్రకటనలు చేశారు. ఆఖరికి పాకిస్తాన్ మంత్రి కూడా దీని గురించి చెప్పారు. రీసెంట్ గా వాళ్ళు ట్రంప్ ను కలిసిన తర్వాత వాయిస్ మార్చుకుని ఉండొచ్చు కాక, కానీ పాకిస్తాన్ వాయిస్ లో కూడా మేము భారత్ ని అడగటం వల్ల మాత్రమే, అంటే మా రెండు దేశాల మధ్య సంప్రదింపుల తర్వాత మాత్రమే యుద్ధం ఆగింది, ఆపరేషన్ సింధూర్ ఆగింది అని పాకిస్తాన్ కూడా చెప్పుకుంది. భారత్ కూడా దీన్ని చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపడంలో ట్రంప్ రోల్ ఉందని చెప్పలేము. ఇక ఉక్రెయిన్ రష్యా విషయానికి వస్తే రష్యాని కంట్రోల్ చేయడానికి చాలా రకాలుగా ట్రంప్ ప్రయత్నించి విఫలమయ్యాడు అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే దీని గురించి భారత్ పైన టారిఫ్లు విధిస్తాడు విధించాడు, టారిఫ్ ని పెంచాడు, ఇప్పుడు యాభై శాతాన్ని తీసుకొచ్చాడు. అదే టైంలో ఆ చైనా పైన చైనాపై టారిఫ్లను విపరీతంగా పెంచాడు. కానీ ఏ దేశం కూడా అమెరికా మాట, అంటే భారత్ రష్యా లాంటి ప్రధాన దేశాలు అమెరికా మాట వినలేదు. ఈవెన్ టర్కీ కూడా అమెరికా మాట వినలేదు. ఆ రష్యా ఇప్పటికీ దాడి చేస్తూనే ఉంది. ఉక్రెయిన్ మీద రీసెంట్ గా చాలా పెద్ద ఎత్తున దాడి చేసింది. ఉక్రెయిన్ ఆ చమురు నిల్వలని ఉంచే ఆ ఫెసిలిటీస్ మీద దాడి చేసింది. ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయింది. అదే టైంలో ఉక్రెయిన్ కూడా రష్యా మీద దాడి చేస్తోంది. దాని ఫలితంగా రష్యా రిఫైనరీలు ధ్వంసమయ్యాయి. రష్యా ఆఖరికి తన డీజిల్ ఎక్స్పోర్ట్స్ ని ఆపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రకంగా చూస్తే ట్రంప్ తాను యుద్ధాలని ఆపుకుంటున్నాడు అని చెప్పినప్పటికీ ఈ రకంగా ఫెయిల్ అయినట్టే. ఆపరేషన్ సింధూర్ ఆపలేదు, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ట్రంప్ ఆపలేదు. దాంతో పాటు మరికొన్ని వాటికవే ఆగిన యుద్ధాలని ట్రంప్ క్లెయిమ్ చేసుకుని ఉండొచ్చు. కానీ ట్రంప్ యుద్ధాలను ఆపాడు అనడం పూర్తిగా కరెక్ట్ కాదని నోబెల్ నోబెల్ కమిటీ భావించి ఉంటుంది. అందుకే ఇవ్వలేదు అనుకోవచ్చు.
ఎస్, ఇంకోవైపు చూసుకుంటే ట్రంప్కి వరుసగా నిరాశలే ఎదురవుతున్నాయని అయితే స్పష్టంగా తెలుస్తుంది. మరి ఒకవైపు భారత్ మీద అయితే వివక్షత చూపిస్తూ ఉన్న ఈ సమయంలో అయితే ఒకవైపు నిన్న కూడా రీసెంట్గా న్యూయార్క్లో భారత సంస్కృతిని ప్రతిబింబించేలాగా దివాళీకి నేషనల్ ఫెస్టివల్గా కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడేమో నోబెల్ తిరస్కరించడం కూడా జరిగింది ట్రంప్ని. మరి దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే రెండు వేరు వేరు విషయాలు అని గమనించాలంటే, ఒక పక్కన ఆ, అమెరికాలో కావచ్చు, యూకేలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, వలసలపై వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మా నేషన్ ఫస్ట్, ఇటు America first, Australia first, Britain first, ఈ నినాదాలు పెరుగుతున్నాయి. అంటే బయట దేశాల నుంచి వచ్చి మా దగ్గర సెటిల్ అయిన వాళ్ళు లేదా వీసాల మీద వచ్చిన వాళ్ళు మా ఆపర్చునిటీస్ ని కొల్లగొడుతున్నారు అనే వాదనలు ఏళ్ల తరబడి పెరుగుతూ ఉండి వాటికి సంబంధించిన ఉద్యమాలను ఇప్పుడు మనం పలు పలు దేశాల్లో చూస్తున్నాము. అమెరికాలో కూడా అలాంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ అమెరికా అభివృద్ధిలో, అమెరికాని డెవలప్ చేయడంలో భారతీయుల పాత్ర ఖచ్చితంగా చాలా గొప్పది. భారతీయులు కొన్ని దశాబ్దాలుగా అమెరికా అమెరికాని అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్లడానికి ఇండియన్స్ చాలా కృషి చేశారు. అది సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, మెడిసిన్ లో కావచ్చు, ఇతర రీసెర్చ్ ఏరియాల్లో కావచ్చు, ఎక్కడైనా భారతీయుల కృషి ఖచ్చితంగా ఉంది. సో ఇండియన్ కమ్యూనిటీ అనేది అమెరికాలో చాలా బలంగా పెరిగిన తరుణంలో ఇండియన్స్ కి సంబంధించిన నమ్మకాలని, విశ్వాసాలని, పండుగలని గౌరవించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అది ఏ సమాజంలో అయినా. ఇప్పుడు అమెరికాలో కూడా అదే జరుగుతుంది. అందుకే ఆ రీసెంట్ గా కాలిఫోర్నియాలో దివాళీని గుర్తించి దానికి సెలవును ప్రకటించారు. దీనికంటే ముందు ఇంకో రెండు రాష్ట్రాల్లో కూడా కనెక్టికట్ ఒకటి, ఆ పెన్సిల్వేనియా ఒకటి, ఇవి కూడా దీపావళికి సెలవు ప్రకటించాయి. సో ఆ విభిన్న సముదా సమూహాలు కలిసి ఒక చోట బతుకుతున్నప్పుడు పరస్పర గౌరవం అనేది ఖచ్చితంగా అవసరం అవుతుంది. దాన్నే అమెరికా చేస్తుంది. అమెరికానే వలసలతో ఏర్పడిన దేశం కాబట్టి వలసలు ఆ ఏ సమూహాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి నమ్మకాలని, విశ్వాసాలని గౌరవించక తప్పని పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రంప్ దానికి భిన్నంగా టారిఫ్లు వేస్తూ ఉండొచ్చు గాక, అది ట్రంప్ అమెరికా ఫస్ట్ అనే నినాదంతో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని చెప్పుకుంటూ అమెరికాలో ఒక జాతీయవాదాన్ని రెచ్చగొడుతూ తన రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న పని కొంతవరకు కావచ్చు. అదే టైంలో ట్రంప్ బిజినెస్ మ్యాన్ కాబట్టి తను ఏం చేసినా లాభ నష్టాల కోణంలోంచి ఆలోచించి చేస్తాడు. కాబట్టి ట్రంప్ అమెరికాకి ఇది ఫలానా పని చేస్తే అమెరికాకి ఏమొస్తుంది, అమెరికన్లకి ఏం లాభం ఉంటుంది అనే కోణంలో మాత్రమే ఆలోచించి తన నిర్ణయాలు ఉంటాయి. అదే టైంలో అమెరికాలో ఉంటున్న భారతీయుల్ని విస్మరించడం కూడా సాధ్యం కాదు. వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టడమో, వాళ్ళని పూర్తిగా వెళ్ళగొట్టడమో సాధ్యమయ్యే పని కాదు. కొంతకాలం పాటు వీసాల పట్ల కానీ అక్కడున్న వలసల పట్ల వివక్ష చూపే అవకాశం కనిపించవచ్చు. కానీ అది దీర్ఘకాలం కొనసాగితే అమెరికాకు నష్టమని కూడా ఆ దేశం నుంచే వస్తున్న స్పందన. ఎందుకంటే రీసెంట్ గా పంతొమ్మిది మంది సెనేటర్లు ట్రంప్ కు ఒక లెటర్ రాశారు, మీరు ఇట్లా చేయడం వల్ల ఆఖరికి మనమే నష్టపోతున్నాము, భారతీయులకు బిజినెస్లు పోతే పోవచ్చు, కానీ అమెరికన్స్ కూడా దీనివల్ల నష్టపోతున్నారు, అమెరికా కామన్ పీపుల్ కొనటానికి వీల్లేనంతగా రేట్లు పెరుగుతున్నాయి ఇండియా నుంచి వచ్చే ప్రోడక్ట్స్ వి. సో మీ నిర్ణయాల్ని మార్చుకోండి, భారత్ పట్ల మీ విధానాల్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని వాళ్ళు ట్రంప్ కి సూచించారు. సో ఇది అమెరికాలో కనిపిస్తున్న భిన్నమైన వాదనలు. దీన్ని ట్రంప్ తాత్కాలికంగా భారత్ మీద ఒత్తిడి తీసుకురావచ్చు కాక, కానీ భారతీయులకు సంబంధించిన వేడుకల్ని కానీ భారతీయుల ప్రాధాన్యాన్ని కానీ తగ్గించ తగ్గించగలిగిన పరిస్థితిలో ఏ అమెరికా అధ్యక్షుడైనా ఇప్పుడు లేడు అనే చెప్పాలి.
Right Kiran, thank you.